Hello, welcome back to our channel. So ఈ వీడియోలో అయితే అన్నప్రాసనలో ఏ ఏ వస్తువులు అనేది పెట్టాలనేది చెప్తాను. మా పాపకి మేము రీసెంట్గానే అన్నప్రాసన చేసామన్నమాట. అంటే మామూలుగా అందరూ 6th మంత్లో అన్నప్రాసన చేపిస్తారు. మేము కూడా అప్పుడు చేయించాము. అంటే ఏంటంటే అప్పుడు ఊరికే తనకి ఊరికే ఫుడ్ టేస్ట్ చేపిస్తాం కదా, అదొక్కటే చేయించాము. ఆ టైంలో పాపకి అంత పాకడం ఇంకా అంత స్టార్ట్ చేయలేదన్నమాట. సో మేము అప్పుడైతే చేయించలేదు. అందులో అప్పుడు మేము గుడిలో చేయించాము. సో ఇంకా గుడిలో కుదరదు కదా, ఇలా ఇంట్లో అయితే అందరం ఉంటామని ఇంకా ఇంట్లో చేసుకుందాం అనుకున్నాము. ఇప్పుడు 9th మంత్లో పాప బాగా పాకుతుందనమాట. సో ఇప్పుడైతే బాగుంటుంది అని చెప్పి ఇంకా 9th మంత్లో అయితే మా ఇట్లా పాపకి అన్నప్రాసన చేయించాము. సో అన్నప్రాసనలో అంటే అమ్మాయిలకి ఏమేమి ఐటమ్స్ పెడతారంటే మామూలుగా అందరికీ అంటే ఏవైనా పెట్టుకోవచ్చండి, ఎవరికి అవైలబిలిటీని బట్టి, అంటే ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవి చూసి పెట్టుకోవచ్చు. నార్మల్గా అందరూ ఏమేమి పెడతారు, ఏ బుక్స్ ఏమన్నా పెడతారు, and gold and cash and food items పెడతారు. అమ్మాయిలకి ఏం పెడతారంటే అండి, నేను వేరే వాళ్ళ ఛానల్లో చూశాను, ఇట్లా పసుపు కుంకుమ గాజులు అనేటివి కూడా పెట్టాలంటండి అమ్మాయికి. సో అందుకని మేము అవి అయితే పెట్టాము. అండ్ ఇంకొకటి ఫన్ కోసం అని చెప్పేసేసి వంట ఐటమ్స్ కూడా పెట్టామన్నమాట. అంటే అవి స్పూన్స్ అవి పెట్టాము.
బుక్స్ అంటే భగవద్గీత అలా పెడతారు, కానీ అప్పుడు ఇంట్లో అది లేదు, భగవద్గీత రామాయణం బుక్స్.
బేబీ
సో అందుకని ఇంకా నోట్బుక్ పెట్టేశాను, నోట్బుక్ పెన్ పెట్టాను.
ఇంకా ఫస్ట్ పాప అయితే బుక్ తీసుకున్నది.
ప్రచు.
ఇంకా అంటే కొంతమంది ఒక్కసారి అట్లా తీసుకోగానే ఇంకా పాపని తీసేస్తారు.
నేను చెప్పా బుక్ తీసుకుంటాదని.
మేమైతే సరే తర్వాత తర్వాత ఇంకా ఏమేమి తీసుకుంటుంది అని బుక్ తీసుకున్న తర్వాత ఇంకా బుక్ తీసేసి అట్లా ఇంకా నెక్స్ట్ ఆమె ఏమేమి తీసేసుకుంటుందో అని చెప్పి అట్లానే ఉంచాము. నెక్స్ట్ అయితే ఇంకా క్యాష్ పట్టుకుంది. అంటే అటు సైడ్ ఏమున్నాయో మొత్తం ఒక్కొక్కటి అట్లా తీసేసుకుంది అనమాట. ఇంకా తర్వాత పసుపు కుంకుమ గాజులు పట్టుకున్నది. అవి తీసుకున్న తర్వాత ఇంకా డైరెక్షన్ అనేది చేంజ్ అవ్వకుండా అట్లే చూస్తూ ఉండింది. మళ్ళీ వచ్చేసేసి ఈ పక్కకి తిప్పి పడుకోబెట్టాను.
ఆ పక్కున్నాయి చూడరా ఇంకా.
ఇంకా ఈ పక్క స్టార్టింగ్లో వచ్చేసేసి ఇంకా మేము ఇట్లా లక్ష్మీదేవి విగ్రహం కూడా పెట్టాను.
చూడు, గో that side.
ఇంకా తర్వాత అయితే లక్ష్మీదేవిని, తర్వాత గోల్డ్, ఫుడ్, ఇంకా లాస్ట్ వచ్చేసేసి ఇట్లా స్పూన్స్ అవి పట్టుకుందనమాట.
చూస్తాంది చూస్తాంది చూడమా, మా అన్ని చూస్తాంది ఫస్ట్.
ప్రతి ఒక్క పేరెంట్స్కి అయితే ఇలా చేయించాలని అయితే ఉంటుంది.
పాని బెడ్షీట్ పట్టుకో గట్టిగా.
వాళ్ళు అలా ఐటమ్స్ తీసుకునేటప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
చూడు, ఈడ దేవుణ్ణి వదిలేసి అట్టపోయింది.
మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము పాప తీసుకునేటప్పుడు.
మళ్ళా ఇట్లా.
అందరం ఉండి ఆమెను ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాం అనమాట, తీసుకో తీసుకో తీసుకొని. చాలా బాగుంటుంది. నేను మా వాయిస్ కూడా అలానే ఉంచాను, మేము ఎట్లా ఎగ్జైట్ ఫీల్ అయ్యాము అని.
ఉండు అన్ని చించి.
That's it guys, thanks for watching.
ఇంకొకటి ఒక్కటి.
నాలుగేనా ఎప్పటికా?
ఒక్కటి తీస్తే చాలు మా.
రెండు తీసి.
కానీ ఒక్కొక్కటి తీసి.
ఓ తల్లి, సామి చామి చామి మా.
చాలే, ఇంకా బంగారం.
దివాన్ పైన.
లాస్ట్లో మా.
అమ్మో, అది గోల్డ్ రోయ్.
Very good.
ఇంక పోయి అత్రాస తింటూ వంట చేయమా.
నో.
ఆప్రా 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 ఆప్రా.
పెట్టుకో తల్లి.
అన్ని పడేసేస్తే.
తినేదేలా పడేయడమే.
చేసేదాన్ని జోలికి పోవద్దు, నేను ఇంక లేసి.
మనకు అది వద్దులేమా.
అంటే అది కానీ పట్టుకుంటే వాణి పిన్ని అయిపోతుంది, వాణి పెద్దమ్మ అయిపోతాం.
మీ అమ్మ చేసి పంపిస్తుంది తల్లి అమెరికాకి. అట్లాంటి అమెరికాలో ఉంటే అమ్మ చేసి పంపిస్తుంది.
మా నాన్న పంపిండంట మా అమెరికాకి. ఇంకా నేను ఎత్తుకుంటాను కవి అది తీసేసి. చింతల్లి.
అమెరికాకి పంపిడంట నాన్న.
నా బుజ్జి తల్లి, వెరీ గుడ్.
ఓ తల్లి.
అన్ని పట్టించినారు పాపం.
రోజు ఏది ఈరు అడిగితే తీసుకొనిరు, ఈరోజు ఇన్ని పెట్టి తీసుకొని ఇచ్చారా నిన్ను.
ఇంకా అయిపోయింది. ఏం.